అంటే సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేసెను అనేటటువంటి మాట. కాబట్టి మానవుని జీవితంలో దుఃఖము అనేటటువంటిది ఎటువంటి అనుభవంలోనికి తీసుకొని వెళ్తుంది అంటే, ఎలాంటి పరిస్థితుల్లోనికి దుఃఖము అనేటటువంటిది తీసుకొని వెళ్తుంది అంటే మనం చూస్తే గనక యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం చూస్తే, యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం, నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయను, నా అవయవములన్నీ నీడవలే ఆయను అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దుఃఖము కనుదృష్టిని మందగిల చేస్తుంది. అంటే కన్ను దుఃఖము వచ్చినప్పుడు ఏమవుతుందండి? దుఃఖం వచ్చినప్పుడు కంటి వెంట కన్నీరు కారుతుంది. ఆ కన్నీరు కంటి దృష్టిని సరిగా చూడనివ్వకుండా చేస్తుంది, మందముగా చేస్తుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దుఃఖం అనేది కనుదృష్టిని మందగిల చేస్తుంది అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం,
యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
యెహోవా కన్నులు ఆ చూచుచుండును, సాత్వికమైన నాలుక జీవ వృక్షము,
సాత్వికమైన నాలుక దానిలో కుటిలత ఉండిన యెడల
దానిలో కుటిలత ఉండిన ఎడల
ఆత్మకు భంగము కలుగును భంగము కలుగును.
ఆత్మకు భంగము కలుగును అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ పదిహేనవ అధ్యాయములో మనం గనక చూస్తే పదమూడవ వచనం మనం చూద్దాం. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును అనేది మనం చూస్తా ఉన్నాం.
ముఖమునకు మనోదుఖము వలన ఆత్మ నలిగి.
కాబట్టి దుఃఖము అనేటటువంటిది కనుదృష్టి మందగిలేటట్లు చేస్తుంది. దుఃఖము అనేటటువంటిది ఆత్మ నలిగిపోయేటట్లుగా చేస్తుంది. అంటే నెమ్మది లేని పరిస్థితి, కలవరమైనటువంటి పరిస్థితిని ఆ దుఃఖము అనేటటువంటిది కలిగిస్తుంది అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని గనక మనం చూస్తే, యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ
దేశము వ్యాకులము చేత వాడిపోవుచున్నది.
దేశము వ్యాకులము చేత వాడిపోవుచున్నది,
లోకము దుఃఖము చేత క్షీణించిపోవుచున్నది
లోకము దుఃఖము చేత క్షీణించిపోవుచున్నది అనేది మనం అక్కడ చూస్తాం.
క్షీణించిపోవుచున్నది.
కాబట్టి దుఃఖం అనేటటువంటిది ఎంత భయంకరమైనటువంటిది అనేది మనం చూస్తాము. దుఃఖము అనేటటువంటిది క్షీణతను కలుగ చేస్తుంది, క్షీణతను కలుగజేస్తుంది. కాబట్టి ఆత్మ నలిగిపోవటానికి కారణమవుతుంది, కనుదృష్టి మందగిలటానికి కారణమవుతుంది. దుఃఖము అనేటటువంటిది క్షీణతను కలుగ చేస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ ఈ దుఃఖము అనేటటువంటిది ఏంటిది అనేది, కాగా రాజు నీకు వ్యాధి లేదు కదా, నీవు ముఖము విచారముగా ఉన్నదేమి, నీ హృదయము దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా అనేటటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తాం.
కాగా నీ ముఖము విచారము ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే నాతో
కాబట్టి హృదయ దుఃఖము, దుఃఖము అనేటటువంటిది మన ముఖ కవళికలను కూడా మార్చివేస్తుంది. విచారకరమైనటువంటి ఆ యొక్క స్థితికి ఈ దుఃఖం అనేటటువంటిది కారణంగా ఉంటుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకే మూడవ వచనములో ఈ యొక్క నెహెమ్యా కూడా అంటా ఉన్నాడు, రాజు అడిగినప్పుడు ఏమంటా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని.
రాజు నా పితరుల సమాధి దాని గుమ్మములు అగ్ని చేత నాకు దుఃఖము లేకపోవునా రాజుతో అంటిని.
కాబట్టి వారి యొక్క జీవితంలో వారు పొందినటువంటి నష్టం, వారు ఏ రీతిగా బానిసలుగా తీసుకొని రాబడినటువంటి ఆ పరిస్థితి, ఆ తదనంతరం వారి యొక్క పట్టణం, వారి యొక్క దేశం ఏ రీతిగా కాల్చివేయబడింది అనేటటువంటి విషయాలన్నీ కూడా గ్రహించి తిరిగి విడుదల సమీపించినటువంటి సమయం వచ్చిందని ఎరిగినటువంటి వాడై దేవుని సన్నిధిలో తాను దుఃఖముఖుడై ఏ రీతిగా ఉపవాసముండి ప్రార్థన చేస్తూ వచ్చాడు అనేది మనకు మొదటి అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. ఆ రీతిగా దేవుడు ఆ రాజు సన్నిధికి వెళ్ళినప్పుడు దుఃఖ విచారకరమైనటువంటి ముఖము రాజు గమనించి అడుగుతాడు, ఎందుకు నువ్వు అంతగా విచారం ఉన్నావు, నీ ముఖం ఎందుకు అంతగా విచారం ఉన్నది అంటే, నాకు కలిగినటువంటి దుఃఖాన్ని బట్టి, నాకు కలిగినటువంటి దుఃఖాన్ని బట్టి అని నెహెమ్యా సమాధానం ఇచ్చినట్లుగా మనం చూస్తాం.
ఐదవదిగా మనం చూస్తే కనుక ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ భాగంలోనే రూతు గ్రంథము మొదటి అధ్యాయములో ఈ నయోమి అంటుంది, నన్ను నయోమి అనవద్దు, మారా అనండి అంటుంది. కాబట్టి నయోమి అంటే అర్థం ఏంటిది అంటే మనం కిందే చూస్తాం పుట్టినోట్లో ఒకటేసి నయోమి అంటే మధురము అనేటటువంటి మాట మనం చూస్తాం, మారా అంటే చేదు అనేటటువంటిది మనం గమనిస్తాం. కాబట్టి దుఃఖము అనేటటువంటిది తన జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేసింది నయోమి జీవితం. బహుశా నయోమి జీవితంలో కలిగినటువంటి పరిస్థితులన్నీ కూడా తన ఆత్మ బహుగా నలిగిపోయేటటువంటి పరిస్థితి, తన యొక్క మరి జీ కనుదృష్టి మందగిలేటటువంటి పరిస్థితి, అంటే తన కంటికి కన్నీరు ఎడతెరిపి లేకుండా కారేటటువంటి అతి భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి ఈ నయోమి వెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ కారణం చేతనే నయోమి అనే మధురమైనటువంటి జీవితం కలిగినటువంటి ఆ నయోమి మారా అని పిలవండి అని పలుకున్నట్లుగా చూస్తాం. చేదైనటువంటి జీవితం అని, చేదైనటువంటి జీవితం ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, ఒకప్పుడు మన జీవితాల్లో మన జీవితాల్లోనూ ఇటు దుఃఖం మన జీవిత ముఖ కవళికలను మార్చివేసినటువంటి పరిస్థితి, మన జీవితము క్షీణతకు కారణమైనటువంటి పరిస్థితులు, మన జీవితంలో విచారానికి కారణమైనటువంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా ఏ రీతిగా అయితే నయోమిని ఆ యొక్క మోయాబు నుండి తిరిగి ఈ యొక్క బెత్లెహేము రొట్టెల ఇల్లు సమృద్ధి కలిగినటువంటి ఆ ప్రాంతానికి దేవుడు తిరిగి తీసుకుని వస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాకుండా ఎంతో మంది ఉన్నటువంటి ఆ యొక్క బెత్లెహేములో నయోమి గురించి, అంటే మోయాబుకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి నయోమి గురించే దేవుడు వ్రాయటానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఆ రీతిగా దేవుడు నీ ఎడల నా ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మన జీవితంలో గద్దెనాళ్ళు బహుశా లోకానుసారమైనటువంటి జీవితం, ఎన్నో ఎదురాటలు, ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నటువంటి జీవితం అయినప్పటికీ కూడా దేవుని మందిరం అని పిలువబడేటువంటి బెత్లెహేములోనికి దేవుడు నిన్ను నన్ను సమకూర్చినటువంటి ఉద్దేశం కారణమేంటిది అంటే, నేను ఆ జీవితం పట్ల దేవునికి ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం, ప్రత్యేకమైన కారణం, ఆ కారణం చేతనే నిన్ను నన్ను ఇక్కడ సమకూర్చినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత ప్రభువుని నీవు నేను స్తుతించి ఆరాధించాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూడగలుగుతాం. కాబట్టి మొదటిదిగా మనం చూస్తాం, దేవుడు నన్ను నాకు దుఃఖము కలుగజేసెను, సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేసెను అనేది మొదటి మాటగా మనం చూస్తాం.